మనకు తెలిసింది చాలా తక్కువ, తెలియంది ఎంతో ఉంది. 1,00,000% తెలియంది ఉంటే 1%మే తెలుసు మానవ మేధస్సుకు. ఎందుకంటే మనం చేసే ధ్యానము, పూజలు ఇవన్నీ చాలా చిన్న ఈ సాధన లోపల. ఒక స్టేజ్కి చేరిన సాధువులు, ఋషులు హిమాలయాల్లో వారే మేము ఇంకా ఏమీ తెలియదు అంటున్నారు ఇప్పటికీ. ఒక యోగి అతను చెప్పిన విషయాలు వింటే మనకు ఒళ్ళు గగుర్పు వస్తుంది. అంటే నమ్మలేని సత్యాలు చెప్పాడు. అంటే అతనికి తెలిసిందే చాలా తక్కువ. ఆ చెప్పిన విషయాలు కూడా మనం మన మెదడుకు అందవు, అంత గొప్ప విషయాలు అవి. ఆయన ఏం చెప్పాడంటే, మేము ఈ హిమాలయాల్లో ఈ యొక్క మంచు ప్రదేశాల్లో ఉండి సాధన చేస్తాము. ఎటువంటి సాధన చేస్తామో తెలుసా? మేము మా యొక్క శరీరమును, మా యొక్క ఈ యొక్క చక్రాలను, వీటిని శ్వాసను, వీటితో సాధన చేయం మేము. మా యొక్క స్థితి వేరేగా ఉంటుంది. మీరు మామూలు జనాలు చేసే సాధన చేయం మేము. మేము మా యొక్క ఊర్జను, మా యొక్క ప్రాణశక్తిని మేము శాటిలైట్స్ కంటే పైన పెడతాం. అంటే ఎలా అయితే శాటిలైట్స్ గాలి లేని చోట ఆకాశంలో ఉంటాయి కదా, అక్కడి నుంచి ప్రపంచం మొత్తం టెలికాస్ట్ అవుతూ ఉంటాయి ఆ ప్రసారాలు. అలాగే వీళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళ ప్రాణశక్తిని అక్కడ పెడతారు. అక్కడ సమయం కూడా తెలియదు, సమయం కూడా స్తంభిస్తుంది, మెల్లిగా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు సూర్యుడిని తీసుకుంటే అతను ఆత్మప్రకాశం అంటారు. అంటే అతను అక్కడ ఉంటాడు కాబట్టి పైన అన్ని లోకాలకు, ఈ యొక్క భూమండలానికి కాకుండా ఎన్నో గ్రహాలకు కూడా అతను శక్తిని ఇవ్వగలుగుతున్నాడు. ఎంత పైకి వెళ్ళగలిగితే అంతగా వ్యాపించి ఉంటాడు ఆ యొక్క ప్రాణశక్తి చైతన్యం. మనం చేసే సాధన ఒక దగ్గర కూర్చొని మన శరీరంలో శ్వాసను గమనిస్తూ మన మనసును కంట్రోల్ చేసుకుంటూ చేస్తాం. కానీ అతను అన్నాడు ఆ యోగి, మేము ఎంత వీలైతే అంత పైన మా యొక్క చైతన్యాన్ని పెడతాం, అక్కడ నుంచే మేము సాధన చేస్తామన్నాడు. ఎంత పెద్ద విషయం. వాళ్ళు అక్కడ ఉన్నట్టుగా మనసుతోటి, మనసులో అనంత శక్తి ఉంది, ఆ మనసును అక్కడ తీసుకుపోయి పెడతారు. అది క్షీణిస్తుంది, వాళ్ళది ఆటోమేటిక్గా చైతన్యంలో లీనమవుతుంది. కాకపోతే ఈ చైతన్యం అనంతం కాబట్టి మనము కూర్చున్న చోట ఇక్కడ చేస్తాము, మన దగ్గరికి కాస్మిక్ ఎనర్జీ వస్తుంది, దాన్ని ఆహ్వానం చేసుకుంటాము, మనము ప్రశాంతత పొందుతాం. కానీ వాళ్ళు కాస్మిక్ ఎనర్జీ ఉన్న స్థలంకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు కొందరైతే, ఇంకా పైకి.
అది ఎక్కడైతే దట్టంగా ఉంటుందో అక్కడికే వాళ్ళు వెళ్ళిపోతారు. మొత్తం ఆవరించి ఉన్న స్థలానికి వెళ్ళిపోతారు. అనంత శక్తిని పొందుతారు. వారు భూమండలంలో ఏదైనా కార్యం చేయాలంటే శాసించగలరు. రాజులను కూడా సృష్టించగలరు, వాళ్ళను మార్చగలరు. అనంత శక్తి కలిగిన సాధువులు వాళ్ళు. చూడడానికి వేరేగా ఉంటారు కానీ అటువంటి సాధన చేస్తారు. అక్కడ తమ ఊర్జను ఉంచుతారు. ఎందుకు స్వామి మాకు ఇక్కడికి అక్కడికి ఏంది అంటే వాళ్ళు అంటారు, మీరు ఇక్కడ ఉంటారు కాబట్టి మీ ఊర్జ లిమిటెడ్, ఈ శరీరానికి సంబంధించి ఈ శరీరాన్ని జయించడం మీకు గొప్ప. కానీ మేము చాలా దూరం ఉంటాం. మాకు మీకు శరీరంలో ఉండి చేస్తున్నారు కాబట్టి మీకు సాధన కొద్ది సమయం అయిపోయాక ఈ యొక్క సంసారము, రాగము, ద్వేషం అన్నీ కొద్ది కొద్దిగా తొందరలోనే అంటుకుంటాయి. మేము చాలా ఎత్తులో మా సాధన చేస్తాం. గాలి లేని చోట, ఇంకా వీలైతే ఇంకా పైన చేస్తాం. మాకు అంత తొందరగా ఏవి అంటవు. మేమున్న ప్రదేశం కూడా సంసారం, మేముందే సన్యాసులం, మాకు సంసారం ఉండదు. ఇంకా మేము మా యొక్క ఊర్జను అక్కడ పెడతాం. ఒక్కొక్కసారి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా పెట్టే స్థితి వస్తుంది. కొందరు యోగులు యుగ యుగాల నుంచి పెడుతున్నారట. వాళ్ళు భూగ్రహంలో ఉండి, భూగర్భంలో ఉండి అలా సాధన చేస్తున్నారని చెప్పాడు. ఇలా మన మెదడుకు అందని సాధనలు ఎంతో ఉన్నతంగా ఉంటాయి. అటువంటి గొప్పైన యోగులు భూ ఆవరణకు, విషయ వలయంలో ఉన్నటువంటి ఈ భూ ఆవరణకు ఆవల ఉండి సాధన చేస్తున్నారు కదా. వాళ్ళు అక్కడ తమ చైతన్యము ఎంతో గొప్పగా ఉంటుంది. వాళ్ళ చైతన్యం ఆ స్థితిలో మన ఊహకు అందని స్థితిలో ఉంటుంది వాళ్ళ చైతన్యం. వాళ్ళు అనుకుంటే ఒకేసారి వందల వేల మందికి కూడా చైతన్యాన్ని కలిగించే శక్తి కలిగి ఉంటారు వాళ్ళు. అటువంటి గురువులు దొరకడం ఎంతో పుణ్యం ఉంటే కానీ కలగదన్నమాట.